ఈరోజు పన్నెండు రాసుల వారికి ఎటువంటి ఫలితాలు ఈ వారమంతా కలగనున్నాయి, అలాగే వీరికి ఈ వారంలో ప్రతికూల గ్రహాలు ఏమిటి, ఈ ప్రతికూల గ్రహాలకి చేపట్టవలసినటువంటి ప్రక్రియలు, పరిహారాలు కూడా పరిశీలిద్దాం. ముందుగా Mesha Rasi. ఈ వారం మేషరాశి వారిని పరిశీలించినట్టయితే అనిశ్చితి కార్యాల నుంచి బయటికి రాగలుగుతారు. గృహ ఉపయోగ కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగించగలుగుతారు. వృత్తి వ్యాపారస్తులకి కూడా అనుకూలత పెరుగుతుంది. అలాగే వ్యవసాయ సంబంధిత కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. స్త్రీలకి శుభకరమైనటువంటి వార్తలు వింటారు. ఈ ఆర్థికపరమైనటువంటి రంగంలో ఉన్న వారికి కూడా అనుకూలత పెరుగుతుంది. సినీ రంగ సంబంధిత కార్యక్రమాల్లో మాత్రం విఘ్నాలు ఏర్పడతాయి. ఈ వారం మేషరాశి వారికి ప్రతికూల గ్రహాలు బృహస్పతి, కుజ గ్రహాలు. కాబట్టి ఈ ప్రతికూల గ్రహాలకి మంచి ప్రక్రియలు కందులు అలానే శనగలు దానం చేయడం ద్వారా శుభమైనటువంటి ఫలితాలు ఏర్పడతాయి. విఘ్నాల నుంచి బయటికి రాగలుగుతారు. ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనేటువంటి మంత్రం కూడా బాగా పనికి వస్తుంది, విఘ్నాల నుంచి బయటికి తీసుకువస్తుంది. మేషరాశి వారు ఈ వారం చేపట్టవలసినటువంటి కార్యాలను పరిశీలించినట్టయితే గృహ సంబంధిత కార్యక్రమాలు బాగా కలిసి వస్తాయి.